ఈరోజు ఎర్రగొండపాలెంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన స్థానిక శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి, అలాగనే ఎప్పుడు కూడా మాకు అండగా ఉండే బూచేపల్లి శివన్నకు, నారాయణ గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలకు, మమ్మల్ని ఇంత ప్రేమగా ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాకు